హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. పిల్లలకి స్నాక్స్గా నేను ఈ ఐటెం చేస్తున్నాను బ్రెడ్ తోటి, bread pizza. నేను మొన్న చేసినప్పుడు, మొన్న అది బ్రేక్ఫాస్ట్లో పెట్టినప్పుడు ఆంటీ మాకు రెసిపీ పెట్టండి అన్నారు కదా, సబ్స్క్రైబర్స్ గురించి ఇప్పుడు తయారు చేస్తున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే 8 పీసెస్ తీసుకున్నాను, 4 పిజ్జాలు తయారు చేద్దామని, bread pizza. మీకు ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోండి. నేను 4 తయారు చేస్తున్నాను. ఇలా 2 పీసెస్ కలిపి ఒకటి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు: మొక్కజొన్న స్వీట్ కార్ను ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ఒక్క పొంగు వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి స్వీట్ కార్ను. ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు, గ్రీన్ క్యాప్సికమ్, ఒక టమాటా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇది pizza సాసు, దీని మీద రాయడానికి తీసుకోవాలి. ఇది వెజ్ మైనీస్, ఇది టమాటా కెచప్. ఈ మాత్రం నాలుగు బ్రెడ్ పీసెస్కి రాయడానికి, జల్లడానికి ఇది చిల్లీ ఫ్లేక్స్, సీజనింగ్. ఈ మాత్రం 2 స్పూన్లు తీసుకుంటే సరిపోద్ది పైన చల్లడానికి. ఇప్పుడు ఒక స్పూను ఈ సాస్ తీసుకుందాం, pizza సాస్. దీనికి ఇలా మొత్తం అంతా అప్లై చేసేసుకొని ఇప్పుడు దీంట్లో పైన చీజ్ స్లైసెస్ ముక్కలు ఉంటాయి కదా, అది పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ బ్రెడ్ ముక్క పెట్టేసుకుని, ఇది వెజ్ మైనీస్. ఇదంటే సూపర్ మార్కెట్లో దొరుకుద్ది, డిమార్ట్లో కూడా దొరుకుద్ది. ఇది తెచ్చుకుని పెడితేనే pizza ఫీలింగ్ వస్తుంది. దీన్ని ఇప్పుడు వెజ్ మైనీస్ రాద్దాం. ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకి పిల్లలకి మనకి డబ్బులు కలిసి వస్తాయి, పిల్లలకి తిన్నట్టు ఉంటుంది, బాగుంటుంది మనకి. అంటే ఇలా చేసి తయారు చేసి పిల్లలకి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం, డబ్బులకు ఆదా అవుతాయి కూడా. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ పైన టాపింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎవరికి ఎన్ని నచ్చితే అన్ని వేసుకోండి. నేనైతే ఇలా కొన్ని కొన్ని వేస్తున్నాను. ఈ 4 రకాలు వేస్తున్నాను, ఇంకా వేసుకోవచ్చు. ఈ 4 రకాలు వేస్తున్నాను నేను.
ఇవి ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా కలర్ఫుల్గాను మీకు ఎన్ని వెజిటబుల్స్ ఉంటే అన్నీ వేసుకోండి. నేను ఈ నాలుగే వేస్తున్నాను. దీని మీద ఆలివ్స్ ఉంటే మీ ఇంట్లో అవి కూడా వేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా చూడడానికి చాలా బాగుంటుంది. అంతే, ఇలా డెకరేషన్ చేసుకోండి. ఇది మొజరిల్లా చీజ్. ఇది ఈ మొజరిల్లా చీజ్ని ఇలా పైన వేసుకుంటే దీని మీద ఈ వెజిటేబుల్స్ మీద జల్లుకోండి. ఇలాగా ఎక్కువగా వద్దు, కొంచెం కొంచెం వేసుకోండి. ఎందుకంటే దీనికి సాగే గుణం ఉంది కదా, పిల్లలకి ఎక్కువగా సాగితే మంచిది కాదు ఇది. అంతే చాలు. మిగతా మూడు కూడా రెడీ చేసుకుందాం. రెడీ చేసాక చూపిస్తాను. ఇంట్లో కొంచెం చికెన్ ఉంది, బోన్లెస్ చికెన్. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుని దీన్ని కొంచెం బాగా ఫ్రై చేసి మసాలాలు వేసి, ఉప్పు కారం వేసి మసాలాలు వేసి కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా దగ్గర అయ్యాక ఈ పీసెస్ని కూడా పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ వస్తుంది అనమాట లుక్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉడికించి తర్వాత జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, చికెన్ గరం మసాలా పౌడరు వేసి ఇలా దగ్గరగా గ్రేవీలాగా చేసుకుని ఫ్రై పీసెస్లా చేసేసుకోవాలి. దీన్ని పైన వేసుకుంటే బాగుంటుంది. లేకపోయినా పర్వాలేదు, మాకు ఇంట్లో ఉందనేసి వేస్తున్నాను నేను. లేకపోయినా అలా అయినా పెట్టేయచ్చు పిల్లలకి. ఇలా చిన్న చిన్న పీసెస్గా ఉన్నాయి కదా బోన్లెస్ చికెన్, ఇవి ఇలా పైన డెకరేషన్ చేసుకుంటే తర్వాత దీన్ని ఓవెన్లో పెట్టేసుకుందాం. ఓవెన్ లేని వాళ్ళు నాన్ స్టిక్ పాన్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుని పైన మూత పెట్టుకుంటే ఈ చీజ్ మెల్ట్ అయిపోద్ది, బాగుంటుంది. ఇలా సర్దేశాను ఇవన్నీని. ఇవి నాలుగు అయితే ఇలా రెడీ అయిపోయినాయి. ఓవెన్లో పెట్టాం, 3 నిమిషాలు పట్టింది. 3 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఇవి. ఇలాగ అయింది. పూర్తిగా చీజ్ అయితే మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ నాలుగిట్ల మీద చిల్లీ ఫ్లేక్స్ జల్లుకోవాలి.
పిల్లలు తినలేకపోతే చిన్నపిల్లలు అయితే ఇది అవసరం లేదు. తిని పిల్లలు పెద్ద పిల్లలు అయితే తింటారు. మా పిల్లలు పెద్దోళ్ళే, మా మనవలు, అందుకని వేస్తున్నాను నేను. ఇది pizza సీజన్. ఇది కూడా కొంచెం పైన ఇలా జల్లుకోవాలి. ఈ టమాటా కచప్ని పైన వేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా ఇలా వచ్చినాయి 4 బ్రెడ్ పీసెస్లు, 4 bread pizza తయారు చేశాను. ఇలా వచ్చింది. ఎలా ఉందో చూడండి అమ్మాయిలు. చూసి తయారు చేసుకుని పిల్లలకు పెట్టండి. కామెంట్లో పెట్టండి.
ఇప్పుడు ఎలా వచ్చిందో.
కట్ చేసి చూపిస్తాను. వేడిగా ఉంది, కాలుతుంది. అబ్బా భలే ఉంది. వావ్, సూపర్గా ఎక్సలెంట్గా వచ్చింది. ఇలా చేసుకుని ఈ సూపర్ మార్కెట్లో దొరికేవన్నీ నేను చూపించేవన్నీ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. తెచ్చుకుని పిల్లలకి చేసి పెట్టండి, ఇంట్లోనే ఉంటారు కదా. ఎంజాయ్. సాత్విక్, బిందు, మణిసూర్య, ఎలా వచ్చిందో తిని చెప్పండి. అమ్మమ్మ చేసింది. కట్ చేయనా? ఇలా లాగాలి, లాగితే వస్తుంది. అది bread pizza. ఏంటది?
Bread pizza చాలా బాగుంది.
Bread pizza.
How is it?
Super.
Super బాగుంది కదా? తినండి, ఎంజాయ్. ఇది నాకు, ఇది నేను తినేస్తాను.
Okay.
Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.